సెల్ టైర్లు ఉన్నాయి, టైర్లు అన్నీ సెల్లే ఉన్నాయి. పట్టుకో. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Honda City Z X one point five litre diesel engine, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, పదకొండు నెలల తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. బండి బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఈ బానెట్ ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, cruise control, voice commanding, steering controllers, A B S brake, alloy wheels, diamond cut alloy wheels ఉంటాయి. రియర్ ఏసీ వస్తుంది. కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్న డాక్టర్ వెహికల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని వస్తాయి. ఈ బండి మన దగ్గర మార్చుకోవడానికి లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఒకటో ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు మన దగ్గర ఒకటో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఎనిమిది ఒకటో నెల వరకే జీవితకాలం ఉంటుంది. వైట్ కలర్ డీజిల్ బండి, బండికి సన్ రూఫ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇందులో మూడు వేరియంట్లు ఉంటాయి, ఎస్, విఎక్స్, జెడ్ఎక్స్. ఇది జెడ్ఎక్స్, ఇదే హై ఎండ్ మోడల్. సన్ రూఫ్తో పాటు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంటీరియర్ సూపర్ ఉంది, అవుట్లుక్ కానీ లోపల కూడా బాగానే ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేశారు. ఈ బండి ఇక్కడ కొంటే మనకు ఒక్క రూపాయి కూడా లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి ఇక్కడికి బండి కొండవాలి. ఢిల్లీ ప్రైస్, దాని డీటెయిల్స్ లాస్ట్కి చెప్తా. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోర్రి. బండిలే మైనస్ అంటే గ్లాసులు ఏవి రిప్లేస్ కాలే, కానీ బానట్ ఒకటి చిన్నగా టచ్ అప్ అయింది. ఫ్రంట్ ఫ్రంట్ బంపర్ కూడా టచ్ అప్ అయింది సార్. మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. One point five litre diesel engine ఇది. బండి లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. బానట్ కానీ డిక్కీ కానీ డోర్లు కానీ ఎవి కూడా మారలేవు. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ చేసిండు కస్టమర్. రెండు వేల పదిహేడు ఒకటో రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. నాలుగిటికి నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇంటీరియర్ సూపర్ ఉంటుంది, సన్ రూఫ్ కూడా ఉంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ బండి నేను ఒక three four days back photos పెట్టింటి యూట్యూబ్లో ఉన్న ఇన్స్టాలో. ఇప్పుడు ఇక్కడ వచ్చిన కాబట్టి వీడియో చేస్తున్నా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇక్కడే ఉన్నా, ఇంకా రెండు రోజులు ఉంటా, మీరు వచ్చి బండి చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. స్టెప్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది sir. Reading genuine, reading tampering కాదు. కేవలం ఇరవై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Honda City Z X top end model sir ఇది. వైట్ కలర్ డీజిల్ బండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఎందుకంటే పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఢిల్లీ బండికి మనకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో పేపర్లు వచ్చేస్తాయి. హర్యానా కానీ యూపీ కానీ కొంటే ఖచ్చితంగా భయపడాల్సిందే, అవి కొంచెం టైం తీసుకుంటాయి, అంత ఈజీగా రావు పేపర్లు.
ఇరవై ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది తిరిగింది సార్. రీడింగ్ ఒరిజినల్. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫైవ్ ఇది six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. వెంటిలేషన్ సీట్స్ కావు, నార్మల్ సీట్సే, కానీ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బండికి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఒక బానట్ ఒక్కటి ఇడిచిపెట్టి రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఒకసారి పట్టుకో, ఓకేనా? రెండు వేల పదిహేడు రెండో నెలల తయారైతే రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. Honda City Z X one point five litre diesel engine. Customer ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నేను మొన్న ఢిల్లీలో ఈ బండి నాకు ఫోటోలు వచ్చినప్పుడు బండి మొత్తం జెన్యున్ ఉంది, తొమ్మిది లక్షలు చెప్పిండు. నేను చాలా మంది కస్టమర్లకు తొమ్మిది లక్షలు చెప్పిన. వీడికి వచ్చినాక బండి బాగా టచ్ అప్ అయింది అబ్బాయి అంటే ఒక పచ్చీస్ హజార్ కమ్ కర్కే వీడియో దాల్లో అన్నాడు. అంటే ఇంకా తక్కువ చెప్తాడు. ఎనిమిది డెబ్బై ఐదు చెప్తుంది సార్, మాట్లాడుకోవచ్చు. ఢిల్లీ నెంబర్, ఢిల్లీ బండి, కేవలం ఇరవై ఏడు వేల ఐదు వందలు తిరిగింది. రీడింగ్ వచ్చిన రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. నేను ఇంకా టూ డేస్ ఇక్కడనే ఉంటా, వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే చెప్పుర్రి. టూ డేస్ తర్వాత జగిత్యాల పోతాం. ఎవరన్నా జగిత్యాల వరకు ఢిల్లీ నుంచి వచ్చే వాళ్ళు ఉంటే కూడా చెప్పుర్రి. పెద్ద బండ్లే తీసుకున్నాం రెండు, రాంగా పోయేటప్పుడు ఇద్దరు ముగ్గురు అయినా ఎక్కించుకొస్తా, ప్రాబ్లం లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. నువ్వు పోయి ఆ క్రిస్టా తీసుకోపో. ఈ బండి అక్కడ మనం ఆడ పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసి ఆ ఇన్నోవా క్రిస్టా తీసుకో. బండి మొత్తం చెక్ చేయి, వీల్పానా జాకరాడు స్టెప్ని అన్నీ చూడు. పేపర్లు కూడా తీసుకో, మొత్తం పేపర్లు కూడా ఇస్తారు. రైట్.